అబద్ధ నిన్ను నమ్మిన రారా నన్ను బ్రోవగరా కృష్ణ రారా. నిన్ను నమ్మిన రారా నన్ను బ్రోవగరా కృష్ణ రారా. అలనాడు ద్రౌపది ఆ కృష్ణయని వేడ, అలనాడు ద్రౌపది ఆ కృష్ణయని వేడ, పరవాలించిన నీవు వరుడవైరారా కృష్ణ వరుడైరారా. లక్షద్రోహమున పాండవులకు దండివై, లక్షద్రోహమున పాండవులకు దండివై, రక్షించగా నన్ను రారాయి వేళ కృష్ణ రారా. అన్నయ్య కన్నీరు ఎరులై పారేను, అన్నయ్య కన్నీరు ఎరులై పారేను, కన్నీరు వంగ కరుణా ద్వారా కృష్ణ రారా. కన్నీరుడు వంగ కరుణా ద్వారా కృష్ణ రారా. తరణి మండవ పూరి దముని సాక్షిగా, తరణి మండవ పూరి దముని సాక్షిగా, శరణు చేసదా నీకు హరిహిందూ రారా కృష్ణ రారా.
ఆ శరణము చేసదా నీకు హరియందోరా కృష్ణారా.
ఓ సుభద్ర, నాకేమనిపిస్తుందమ్మా?
అమ్మా చెలిగమనా, మా అన్నయ్య కృష్ణుడు
ఆహా, నువ్వు ఇంత ఏడుతున్నావు, తన్నడు కొట్టిండు, పోయి పో.
జై మంత్రివరా.
ఉరికినాయన నన్ను ఏందయ్యా
నా సంపదకు నీ ఇంటికి ఇష్టంగా ఉన్నది. అమ్మా కృష్ణ పరంధామ రాగు రాగు
అన్నయ్య?
రాగు అన్నాక కూడా నువ్వు అంత వేడుకున్నావు అంటే నీ కొడుకు గుడ్డోడో గుండోడో కాలో ఉన్నట్టుంది, అందుకే నువ్వు వేడుకున్నావు.
నరసనా జరాగా
ఓ అమ్మా, ఓ సుభద్రాదేవి, అసలు నీ కొడుకు కాళ్ళు రెక్కలు ఉన్నాయా?
ఏమిటమ్మా కాలు దగ్గర ఉన్నామంటే ఆ పోరెంబడి పడ్డాడు.
కళ్ళు మంచిగా ఉన్నాయా?
అప్పుడు ఎట్ట ఉరుకుతుండు మావాడు?
కళ్ళు మంచిగా ఉన్నాయా?
అన్ని మంచిగా ఉండే ఆ పోరెంబడి పడ్డాడు.
చేస్తామమ్మంటే
అన్నయ్య అన్నయ్య కృష్ణ
జై మంత్రివరా. చల్లగా వర్ధిల్లు చెల్లమ్మ.
వందనము అన్నయ్య కృష్ణ వాసుదేవ చక్రధారి. వందనము అన్నయ్య కృష్ణ వాసుదేవ చక్రధారి. నందనందన నీకు మొక్కెదా నన్నాదారింతు. నందనందన నీకు మొక్కెదా నన్నాదారింతు. అన్నయ్య కృష్ణ పరంధామ, నీ పాదములకు వందనములు అన్నయ్య.
చెల్లమ్మ, ముద్దు చెల్లెల వర్ధిల్లావే,
ముప్పు ఏమి కలిగిన నీకు
ముద్దు చెల్లెల వర్ధిల్లావే, ముప్పు
ముప్పు ఏమి కలిగిన నీకు
ఏమి కలుగు నాతో తెలుపవే సుభద్ర నీవు. సుభద్ర, నీకు ఏం ఆపద కలిగిందో నాతోటి చెప్పమ్మా.
అన్నయ్య. అన్నయ్య నోట ఏమని పలుకుదునయ్యా మాట నీతో అన్నగారు. నోట ఏమని అయ్యా మాట నీతో అన్నగారు. కూటికి జడి మీది గృహములో అన్నయ్య ఉంటే అన్నయ్య
చెల్లెమ్మ,
మాకు మాత్రం తినటానికి తిండి లేక ఉండటానికి గృహము లేక మీ ఇంట్లో ఉండి బతుకుతున్నామంట అన్నయ్య మేము.
ఇంత మాట ఎవరు నిన్ను ఎందుకొరకు పలికినారే? ఇంత మాట నిన్ను ఎవరు ఎందుకొరకు పలికినారే?
ఇంత మాట ఎవరు నిన్ను ఎందుకొరకు పలికినారు?
పంతమేలా తెలుపు చెల్లెలా, దుఃఖించబోకు.
ఆ పంతమేలా నాకు
చెల్లెలమ్మ, నువ్వు ఏదో జరిగిందేందో నాతోటి వివరంగా చెప్పు.
అన్నయ్య, ఎవరు ఏమన్నారో ఆ మాట చెప్పండి అన్నయ్య. అన్నయ్యకు బలరాముడు, అన్నయ్యకు బలరాముడు దాన కన్యకు శశిరేఖను అవి
వస్తుందా?
మానవీకి యవ్వననగా అన్నయ్య కృష్ణ, అన్నయ్య కృష్ణ, మీ అన్నయ్యకు బలరాముడు తన కూతురు శశిరేఖను నా కొడుకు ఇవ్వనని
చెల్లెమ్మ సుభద్ర,
నడుస్తుందా పంతులు?
అడ్డగోరిగా మాటలు మాట్లాడి తన్ని కొట్టి ఇంటి నుంచి బయటికి వెళ్ళగొట్టాడు అన్నయ్య.
నేను కూడా ఉంటున్నాను.
అంత పని చేసిండా నిన్ను?
బయటికి వెళ్ళగొచ్చిన చూస్తున్నాడు
అంటే సాటుగా మా అన్నయ్య చూసి వస్తున్నా మరే.
వాడు చూస్తున్నాడు.
పిల్లని వారి వాకమ్మ పితి చెందాకమ్మ నీవు,
పిల్లనివ్వకుండా నీవు పీతిడంతా కమ్మ నీవు,
పిల్లని వారి వాకన్న పితి చెందాకమ్మ,
పీతిడంతా కమ్మ నీవు.
చెల్లెల దుఃఖము మానవా నేనుంటాగాను. చెల్లెమ్మ, నువ్వు ఫస్ట్ దుఃఖం మానే నా తోటేందో మంచిగా చెప్పు, వివరించి.
అన్నయ్య అన్నయ్య ఏడుపు ఆపి ఉన్నది ఉన్నట్టు చెప్పకూడదు.
అవును అవును కదా.
దుర్యోధన పుత్రుడైన లక్ష్మణ కుమారునికి, దుర్యోధన పుత్రుడైన లక్ష్మణ కుమారునికి శశిరేఖనిస్తానా కృష్ణ. అన్నయ్య, మా పగవారైన దుర్యోధని కొడుకు లక్ష్మణునికి ఆయన బిడ్డని శశిరేఖనిచ్చి పెళ్లి చేస్తారంట.
చెల్లమ్మ, అయితే దుర్యోధన కొడుకు లక్ష్మణ్కి శశిరేఖ నుంచి పెళ్లి చేస్తాను.
అవునన్నయ్య,
వారికి మీకు ఇంకా వైరమ్మ ఉండేనమ్మా, వారికి మీకు ఇంకా వైరమ్మ ఉండేనమ్మా,
వైరమ్మ ఉండాలమ్మా వారికి మీకు ఇంకా.
బాలనెట్టోలిస్తాననగా బలరాముడన్నా. చెల్లమ్మ,
అన్నయ్య,
మీకు వాళ్ళకు వైరమ్మే ఉండే, ఆ బలరాముడు ఎట్లిస్తున్నాడు అంతే కదా
మీకు వాళ్ళకు పంచాయ ఉంది, ఎట్లా ఇస్తాడు అంటున్నావు అన్నయ్య? అన్నయ్య, అప్పుడు అట్లా నూటేలా, ఇప్పుడు ఎటు చేసుటేలా, ఇంట్లో మే నల్లుడుండగా ఇటు చేయుటేలా. అన్నయ్య,
చెల్లమ్మ.
ఇంట్లో మే నల్లుడుండగా ఇటు చేసుటేలా. అన్నయ్య కృష్ణ,
చెల్లమ్మ సుభద్ర,
అలనాడు పిల్లనిస్తానని అభయం ఇచ్చి చేతుల చేయేసి చెప్పిండు. ఆ ఇంట్లో మేనల్లుడు పెట్టుకొని బయటి పరాయి వాళ్ళకి ఇస్తా అంటున్నాడు మీ బిడ్డని.
అయితే ఇప్పుడు బయట వాళ్ళకి ఇస్తా అంటుండు.
అవునన్నయ్య,
ఓ అమ్మా, అప్పుడు ఏదో ముద్దు పిల్లలు అనిపించిండు నీ కొడుకు.
ఇప్పుడు ముద్దు వేలేడా నా కుమారుడు?
పీతి వాసన కొడితే పీతి వాసన ఇట్లా ఈ గురుముంటోనికి స్థానం
రోజు సంతూరు సబ్బు పెట్టి తాళం చేసిండు మా పోరగాడు, మావాడు.
ఓడు చేపిస్తే నీ అన్న అందుకొని రావాలి. ఇప్పుడేమో నీ ఇట్లా ఇట్లా అడుతూ నీ కొడుకు.
ధరణి మాండవ్యాపురం
చేరానమ్మా ధరణి మాండవ్యపూరి దాముడింగా చేశానమ్మా,
ధరణి మాండవ్యాపురి దాముడైన
దాముడింగా చేశానమ్మా ధరణి మాండవ్యపూరి.
గురుడునయ్యే నేను నుండగా భయమేలా నీకు.
సుభద్ర, నేను ఉండగా నీకు భయం ఎందుకమ్మా?
అన్నయ్య నువ్వు ఉన్నావనే నాకు భయం అన్నయ్య.
దుర్యోధనునికి పిల్లని ఎలా ఇస్తాడో, పిల్లని ఎలా నేను చూసుకుంటా, నువ్వు ఏమాత్రం ఏడవకు.
ఆ దుర్యోధనునికి పిల్లని ఏ రకంగా ఇస్తాడో నేను చూసుకుంటాను కదా, నువ్వు ఏ మాత్రం కూడా దుఃఖించకు.
ఈయన కాదు, నేను చూసుకుంటాను లెక్క.
ఇప్పుడు కృష్ణుడు అంటేనే చిక్కు చిక్కు పనులు చేస్తాడు మా అన్న.
అవు అవు,
వాళ్ళకి వీళ్ళకు చిక్కు మాటలు చెప్పి ఏమైనా చేసిండు అనుకో, ఈ ఉన్న పిల్ల పోద్ది, లేని పిల్ల పోద్ది.
ఏం లేని పిల్లపోతుంది. నా మాట ఇది,
ఎవడు ఎప్పుడు చేస్తట్టే ఉంది ఈయన.
ఈడు మంచోడు కాడు, నా మాట ఇది. సప్పుడు కాడు.